Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
సాధారణంగా భార్యాభర్తల మధ్య చిన్న చిన్న అలకలు ఉండడం అనేది సర్వసాధారణమనే చెప్పొచ్చు. ప్రతి చిన్న విషయానికి కట్టుకున్న వాళ్ళతో గొడవలు పడుతూ ఉంటారు. మరీ ముఖ్యంగా కొందరు భార్యాభర్తలైతే భర్త అడిగింది ఇవ్వలేదని, సినిమాకు తీసుకెళ్లలేదని, కొత్త చీర కొనివ్వలేదని ఇలా రకరకాల కారణాలు ఎత్తి చూపుతూ క్షణికావేశంలో హత్యలు చేయటం లేదంటే ఆత్మహత్యలు చేసుకోవటం చేస్తుంటారు. ఇలాంటి ఘటనలు గతంలో చాలానే జరిగాయి. అయితే అచ్చం ఇలాంటి ఘటనే కర్ణాటకలో చోటు చేసుకుంది. పెళ్లి రోజు భర్త గిఫ్ట్ ఇవ్వలేదని ఓ భార్య భర్తతో గొడవకు దిగింది. ఇంతటితో ఆగిందా అంటే అది లేదు. చివరికి కట్టుకున్న వాణ్ణి కాటికి పంపే ప్రయత్నం చేసింది. ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఈ ఘటన స్థానికంగా తీవ్ర కలకలంగా మారుతోంది. అసలేం జరిగిందంటే, అది బెంగళూరు బెల్లందూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని జున్నసంద్ర ప్రాంతం. ఇక్కడే పశ్చిమ బెంగాల్కు చెందిన పార్థా ప్రతిమ్, రియా ఘోష్ అనే భార్యాభర్తలు నివాసం ఉంటున్నారు. వీరు వలస వచ్చి చాలా కాలంగా ఇక్కడే ప్రైవేటు ఉద్యోగాలు చేస్తూ సంసారాన్ని కొనసాగిస్తున్నారు. ఇదిలా ఉండగా ఫిబ్రవరి ఇరవై ఏడున వీరి పెళ్లి రోజు కావటం విశేషం. ఆ రోజు భార్యాభర్తలు ఎంతో సంతోషంగా గడపాలని అనుకున్నారు. పెళ్లి రోజు కావటంతో భర్త హడావిడిలో పడి భార్యకి ఎలాంటి బహుమతులు తీసుకురాలేదు. ఇదే విషయమై భార్య రియా ఘోష్ భర్త పార్థా ప్రతిమ్ను నిలదీసింది. హడావిడిలో పడి మర్చిపోయానని క్షమించాలంటూ భర్త భార్యను వేడుకున్నాడు. కానీ రియా ఘోష్ మాత్రం భర్త మాట అస్సలు వినలేదు. పెళ్లి రోజు నాకు గిఫ్ట్ ఎందుకు తేలేదని నానా హంగామా చేసింది. ఆ సమయంలో పార్థా ప్రతిమ్కు ఏం చేయాలో తెలియక మౌనంగా ఉండిపోయాడు. అయినా అంతటితో వదలని భార్య రియా ఘోష్ పదే పదే భర్తను ప్రశ్నిస్తూ చిరాకు తెప్పించింది. ఇదే విషయమై భార్యాభర్తలు గొడవపడ్డారు. క్షణికావేశంలో ఊగిపోయిన భార్య రియా ఘోష్ వంటింట్లో ఉన్న చాకుతో భర్తపై దాడికి దిగింది. ఈ దాడిలో రక్తపు మడుగులో పడి భర్త పార్థ ప్రతిమ్ నేల కొరిగాడు. వీరి ఇంట్లో నుంచి అరుపులు కేకలు విని స్థానికులు వెంటనే స్పందించి అతన్ని ఆసుపత్రికి తీసుకువెళ్లారు. పరీక్షించిన వైద్యులు అతడికి చికిత్స అందించారు. అదృష్టం బాగుండి ప్రాణాలతో బయటపడ్డావు అంటూ వైద్యులు తెలిపారు. అనంతరం పోలీసులు ఈ ఘటనపై కేసు నమోదు చేసుకుని నిందితురాలు రియా ఘోష్ ను అరెస్ట్ చేశారు. బంధువు చనిపోవటం వల్లే భార్యకు పెళ్లి రోజు గిఫ్ట్ తీసుకురాలేదని వివరణ ఇచ్చాడు. ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఈ ఘటన స్థానికంగా సంచలనంగా మారుతోంది.
చూసారుగా, పెళ్లి రోజు గిఫ్ట్ తీసుకురాలేదని భర్తను చంపాలని చూసిన ఈ ఇల్లాలి తీరు ఇప్పుడు స్థానికంగా తీవ్ర కలకలంగా మారుతోంది. రియా ఘోష్ చేసిన ఈ దారుణంపై స్థానిక ప్రజలు ఆగ్రహంతో ఊగిపోతున్నారు. మరి ఇలాంటి చిన్న చిన్న విషయాలకు కొందరు భార్యలు భర్తలను వేధిస్తూ సంసారాలను చేజేతులా నాశనం చేసుకోవద్దు అని మానసిక నిపుణులు సూచిస్తున్నారు. పెళ్లి రోజు గిఫ్ట్ తీసుకురాలేదని భర్తను కత్తితో పొడిచిన రియా ఘోష్ కిరాతకంపై మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.